చాడీలు చెప్పే నోరుగా ఉండకూడదు, కలహాలు పెట్టే నోరుగా ఉండకూడదు, గిరికచ్చలు పెట్టే నోరుగా ఉండకూడదు. ఈ నోటితో ప్రభు శరీరం తినాలి, ఈ నోటితో ప్రభు రక్తం త్రాగాలంటే నీ నోరు పవిత్రంగా ఉండాలి, నీ నోరు పరిశుద్ధంగా ఉండాలి. మరి మన నోరు ఎలా ఉంది? మన పెదాలు ఎలా ఉన్నాయి? అందుకే యెషయా పెదవులను దేవుడు అగ్నితో కాల్చాడు. నా పెదవులు అపవిత్రమైనవి, అపవిత్రమైన మనుషుల మధ్య నేనున్నానయ్యా అని ఏడ్చి ప్రార్థించాడు కనుక దేవుడు తన దూతను పంపించి కొరకచ్చితో ఆ నొప్పుతో ఆ పెదవులను కాల్చగా పవిత్రపరచబడ్డాయి. దేవునికి స్తోత్రం. అందుకే శుద్ధీకరణ కూటం, శుద్ధీకరణ కూటంలో ఈ పెదవులతో ఏ అబద్ధాలు ఆడావో, ఈ నాలుకతో ఏ సాడీలు చెప్పావో అవన్నీ పశ్చాత్తాపంతో తెలుసో తెలియకో, మూర్ఖత్వాన్ని బట్టో, అవధేతని బట్టో, తొందరపాటుని బట్టో ఇవన్నీ చేశాను ప్రభు అని నువ్వు ప్రార్థిస్తే దేవుడు క్షమించి నీ పెదవులను కాలుస్తాడు, నీ నాలుకను కాలుస్తాడు. అప్పుడు అది పవిత్రపరచబడుతుంది కనుక ఈ శరీరం తినడానికి, రక్తం త్రాగడానికి యోగ్యత నీకు దొరుకుతుంది. అందుకని నా కీర్తన, నేనైతే చదవండి, నేనైతే నీ కృపయందు నమ్మిక, ఆ నమ్మిక కులం మీద నమ్మకం కాదు, లోకం మీద నమ్మకం కాదు, ఏమండి బంధువుల మీద నమ్మకం కాదు, నీ కృపయందు నమ్మిక ఉంచా.
నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను ఉంచి ఉన్నాను.
నీ కృప, ఈ కృప దేవుని సన్నిధికి వస్తేనే దొరుకుతుంది. ఈ కృప దేవుని ఆరాధిస్తేనే దొరుకుతుంది. ఈ కృప నీ పాపాలు ఒప్పుకుంటేనే దొరుకుతుంది. పాపానికి పాపం కూడగట్టుకొని, మోసానికి మోసం చేస్తూ, అన్యాయానికి అన్యాయం చేస్తూ, అక్రమానికి అక్రమం చేస్తూ కూడగట్టుకుంటే నీ పాపం వలన వచ్చే జీతం మరణం, ఆ శిక్ష. ఆ శిక్ష నుంచి తప్పించడానికి ఈ శుద్ధీకరణ కూటాలు. ఈ శుద్ధీకరణ కూటంలో నీ పాపిని ఒప్పుకోవాలి. అందుకని నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను అంటూ రెండోది ఏమంటున్నాడు?
నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది.
నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుతున్నది.
యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు.
యెహోవా, యెహోవా నాకు మహోపకారములు. మానవుడైతే అపకారం చేశాడు, బంధువుడైతే కీడు చేశాడు, స్నేహితుడైతే కూడా కూడా ఉంటేవాడు గోతులు తవ్వాడు. కానీ యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. మరి ఆయన ఉపకారం చేశాడు కనుక మనం ఏం చేయాలి? ఏం చేయాలి మనం?
సాక్ష్యం చెప్పాలి. ఏం చేయాలమ్మా? ఏ ఉపకారం ఎలాగైతే చేశాడో దాన్ని బట్టి సాక్ష్యం చెప్పాలి. దాన్ని బట్టి సాక్ష్యం చెప్పేవారు ఉన్నారా? ఏమండి, ఒక వ్యక్తి నిన్ను నమ్మి ఒక యాభై వేల రూపాయలు లోన్ ఇచ్చాడు అనుకోండి, అది ఎవరు చేసిన కార్యం? ఆ? మరి సాక్ష్యం చెప్తావా? యాభై వేల రూపాయలు ఇస్తే ఐదు వేల రూపాయలు కానుక పెట్టాలేమో, దశభాగం చెప్పరు దొంగలు. అందుకే ఆగవా, అందుకే చాలామంది నష్టపోతున్నారు. అయ్యా మొన్న కదా యాభై వేలు వచ్చినాయి అయ్యా, ఇటు పోయినాయో పోనీ, మరి మొక్క చెక్కలైపోయినాయి, అడిపోయి ఇడిపోయి ఇడిపోయి యాభై వేలు చూడగా ఆహా ఓహో యాభై వేలు యాభై వేలు ఒక గంట సేపు నవ్వేశా కవ్వేశా బా అనుకున్నా. మళ్ళా తెల్లదప్పటికి ఏమైపోయింది? మొక్క చెక్కలు అయిపోయింది. ఆమెకేం చేస్తే మరి? యాభై వేలు ఐదు వేల రూపాయలు దశభాగం తీసావా? ఆ వ్యక్తి మనసు మార్చి వాళ్ళకు దొరకని లోను నాకు దొరికింది, వాళ్ళకు రాని లోను నాకు వచ్చింది, ఇది నా తెలివిని బట్టా, నా జ్ఞానాన్ని బట్టా, నా ఆలోచన బట్టా కాదే, దేవుడే తన హృదయంలో ఫలాని వ్యక్తికి ఇవ్వమని ప్రేరేపించాడు కనుకనే దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. అంతేకాదు, దేవునికి సాక్షిగా ఉంటే ఈ యాభై వేలు లోను కట్టే కృప కూడా దేవుడు ఇస్తాడు. ఆ పని ఇస్తాడు. ఎవరికి లేకపోయినా పని నీకు ఇస్తాడు. ఎప్పుడు? దోచుకున్నప్పుడా, దాచుకున్నప్పుడా, నీ అప్పులు తీర్చుకున్నప్పుడా? కాదు. దేవుని అప్పు తీర్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? అందరికీ నాగా ఉన్నా నీకు నాగా లేకుండా చేస్తాడు. కారణం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. ఏ నమ్మకం? దేవుడు దేవుడు నమ్మాను ఈ లోన్ వస్తుందని, దేవుడే లోన్ ఇప్పించాడు, మరి దేవుని సొమ్ము దేవునికి ఇచ్చాను కాబట్టి దేవుడు నా చేతి నిండా పనిచ్చాడు. ఈ అప్పు తీర్చడానికి, ఇంకొక అప్పు తీర్చుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు, ఇస్తాడని బలమైన సాక్షి చెప్తే ఎప్పుడు? నమ్మకంగా ఉన్నప్పుడు. నమ్మక ద్రోహం చేస్తే దేవుడు కూడా దేవుడు కూడా ఏం చేస్తాడు అది. కాబట్టి దేవుడు చేసిన మేలును బట్టి ఏం చేయలేదు. దావీదు ఏమన్నాడు? యెహోవా నాకు మహోపకారములు చేస్తున్నాడు అంటూ
చేసి నేను ఆయనను కీర్తించెదను.
ఆ కీర్తించడం సాక్ష్యం చెప్పడం. నేను ఆయనను కీర్తిస్తా, నాకు ఈ ఉపకారం చేశాడు, నాకు ఈ సహాయం చేశాడు, నాకు ఈ మేలు చేశాడు, నన్ను బ్రతికించాడు, నాకు సంతోషాన్ని ఇచ్చాడు, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడని కీర్తిస్తా, కీర్తించి కొనియాడతా. అలా కీర్తించే వాళ్ళు ఉంటే దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్పడానికి అవకాశం ఇవ్వబడుతుంది. ప్రభు ఈ మాటలు ప్రతి ఒక్కరి దగ్గర ఫలింపజేసి ఆత్మ సంబంధ సాక్షిగా నిలబెట్టుకును గాక.